మత్తుకు బానిసైతే విద్యార్థుల భవిష్యత్తు అంధకారమవుతుందన్నారు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీ శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాలలో మాదక ద్రవ్యాల వినియోగం, వాటి దుష్పరిమాణాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సదస్సును కళాశాల చైర్మన్ ముద్దసాని రమేష్ రెడ్డితో కలిసి ప్రారంభించారు కలెక్టర్. అనంతరం వ్యాసరచన పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేసి డ్రగ్స్పై ప్రమాణం చేయించారు. డ్రగ్స్తో కలిగే దుష్ఫలితాలను వివరిస్తూ సమాజంలో మాదక పదార్థాలు నిర్మూలించేందుకు సహకరించాలని కోరారు. డ్రగ్స్కు బానిసలైన వారిని డీ అడిక్షన్ సెంటర్ల వైపు మళ్లించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Karimnagar A C P Narender, excise superintendent Srinivasarao, Sabitha, principal Venkateswarlu, Prasad Raj, Rama Narasimha Reddy, D E O Janardhan Rao విద్యార్థులు పాల్గొన్నారు.
మీ లైఫ్ లో మీరు ప్రాబ్లం క్రియేట్ చేసి ఉంటే that is the second biggest regret. ఎందుకంటే మీ లైఫ్ లో వేరే వాళ్ళు ఇబ్బంది పెట్టి ఉంటే కనీసం వాళ్ళైనా పోయి వాళ్ళ దగ్గర అయినా వాళ్ళు పోయి తిట్టుకుంటారు, మీకోసం ఇట్లా జరిగింది నాతో అనేది. ఇప్పుడు మీ పేరెంట్స్ ఇంత కష్టపడి మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొని వచ్చి మీకోసం ఎంత not just financial, emotional, physical, every sort of investment మీ మీద పెట్టి ఇంత ఆశ భరోసా పెట్టి మీకు ఈ స్థాయికి తీసుకొని వచ్చేటప్పుడు మీరు ఈరోజు అన్నెసెసరీ పియర్ గ్రూప్స్ తో ఇన్వాల్వ్ అయ్యి మీ లైఫ్ ని మీరు నష్టం చేస్తే, నాశనం చేస్తే, you are the one who is spoiling your life, not your parents, not your friends. ఇప్పుడు ఫ్రెండ్స్ చెప్తారు, చాలా మంది ఫ్రెండ్స్ ఇది కూడా చెప్తారు, బాబు చదువు రేపు సెమిస్టర్ వస్తుంది, చదువుతారా, ఇంకా ఫార్టీ ఎయిట్ అవర్స్ ఉంది బాబు అని చెప్తారు. ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అయితే ఏం చెప్తారు, వన్ నైట్ స్టాండ్ అంటారు, అవునా కదా? ఎగ్జామ్ కి ఒక రోజు ముందు పుస్తకం ఓపెన్ చేస్తారు, ఆ పుస్తకం కూడా ఎవరిది, పక్క ఉన్న రూమ్ వాళ్ళది. బ్యాక్ పేపర్ లేదు అంటే స్టేటస్ లేదు అనమాట. ఒక ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ కి ఒక రెండు మూడు బ్యాక్లు ఉంటేనే ఏదో ఒకటి కూల్ స్టూడెంట్ అనమాట. ఎంత ప్రేమించినా, ఎవరిని ప్రేమించినా they are not worthy of destroying you.
We are, fortunately, we are in educational field. The program is conducting for the youth, students, because these are the students who are affecting more in the drugs. So to give awareness, more important. And in institutions, we have a group of institutions. Almost every year we are conducting different programs on this, uh, anti-drug. So this is a stage. So there are so many guests are came here to address you on this various grounds. So dear students, so this is the important occasion you need to know. So don't addict yourself to the drugs. That is most important, because drugs is a killing, not only killing a person, it's entire killing it's in a family and it's affecting society and the nation also.
So my dear students, it's important, and uh, in this day, in this uh, issues, and there is a huge responsibility of uh, institution managements, principals and uh, staff and students and parents.